పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు అని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు మామిడాల మధు అన్నారు. నెల్లూరు నగరం 4వ డివిజన్లో మధు, డివిజన్ అధ్యక్షులు ఆదినారాయణ రెడ్డిల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు డివిజన్ నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం మామిడాల మధు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో division vice president Mani, BLA, BLC, మహిళా శక్తులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్. ఈరోజు మన నందమూరి తారక రామారావు గారు పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ క్యాడర్కి కానీ ఎవరైతే ఉన్నారో నాయకులకు కానీ అందరికి కూడా ఇదొక పెద్ద పండగ. ఎందుకంటే ఆ రోజు ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించిన వెంటనే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కిలో 2 రూపాయలకు బియ్యం, పేదవాళ్ళకి కూడు గుడ్డ నీరు, ఇళ్ళు ఉండేదానికి ఇళ్ళు, ఇవన్నీ కూడా ఆయన పెట్టిన ఆచరణలు అనమాట. ఖచ్చితంగా కూడా ఆయన సీఎంగా అవ్వంగానే ముందు వాటి మీదే దృష్టి పెట్టి అవన్నీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చడం, అలాగే గుడ్డలు లేని వాళ్ళకి మంచి గుడ్డలు ఇప్పించడం, అలాగే నీరు లేని వాళ్ళకి త్రాగునీరు అందించడం, విద్యుత్ లేని వాళ్ళకి విద్యుత్ అందించడం, ఇవన్నీ కూడా ఎన్టీఆర్ గారి దీంతో వచ్చినాయి. ఎందుకంటే తర్వాత నాయకులందరూ కూడా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అవన్నీ కూడా ఎన్టీఆర్ గారి స్ఫూర్తిగా తీసుకొని ప్రవేశపెట్టినాయి. తర్వాత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూడా ఎన్టీఆర్ కన్నా కూడా గొప్పగా చేయాలని చెప్పి, ఎందుకంటే ఆయన విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే 11 లక్షల కోట్లు అప్పుతో వైసీపీ గవర్నమెంట్ మనకి హ్యాండ్ ఓవర్ చేసినా కూడా ఎక్కడ కూడా బెనకకుండా తొణకకుండా ఎక్కడ కూడా అభివృద్ధి అనే నినాదంతో ఫండ్స్ తేవడం, అలాగే పెద్ద పెద్ద కంపెనీస్ లూలు కానీ అమర్ రాజా కానీ ఏ అయితే ఉన్నాయో అన్ని కంపెనీస్ని కూడా ఇక్కడ తీసుకురావడం, మరి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళకి ఏమేమి వసతులు కావాలో ఇమీడియట్గా వాళ్ళకి అన్నీ కూడా వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం ఈరోజు అన్నీ కూడా ఫాస్ట్గా చేస్తున్నారు. ఈరోజు ఆర్థిక బడ్జెట్ లోటుగా ఉన్నా కూడా ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పెన్షన్స్ కూడా 1వ తారీఖే పెన్షన్స్ ఇవ్వడం, అలాగే ఈరోజు స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది ఆగకుండా ప్రతి ఒక్కటి చేస్తూ అటు మళ్ళీ సంక్షేమ పథకాలు, ఈరోజు గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే ఈరోజు రేషన్ బియ్యం కానీ కావచ్చు, అన్నీ కూడా ఏవైతే ఇస్తున్నారో అవన్నీ కూడా చేస్తూ ఒక పక్క డెవలప్మెంట్ చేస్తున్నారు. అదే మన చంద్రబాబు నాయుడు గారికి ఉండే దూరదృష్టి, దాన్నే విజనరీ అంటారు. విజన్ 2047లో మొన్న P4లో భాగంగా సచివాలయం సిబ్బందిని, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇంకెవరైనా నాయకులు ఎవరైనా ఉన్నా కూడా స్వతంత్రంగా వచ్చి పనిచేసేదానికి వాళ్ళందరూ కూడా ఎవరైతే 20% పీపుల్ అంటే బిలో పావర్టీ లైన్లో, అతి బిలో పావర్టీ లైన్లో ఉన్నారో, అంటే వాళ్ళకి గ్యాస్ సిలిండర్ లేకుండా, సొంత ఇల్లు లేకుండా, అలాగే వాటర్ కనెక్షన్ లేకుండా, ఈ P4కి సంబంధించి ఎవరైతే బాగా బిలో పావర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా 20% NRIs వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి మంచి చెడ్డ అన్నీ కూడా చూసి వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించడం, వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఒకవేళ లేకపోతే తీసేయడం, అలాగే కరెంటు విద్యుత్ లేకపోతే విద్యుత్ చేయించడం. ఈరోజు పొంగూరు నారాయణ గారు మళ్ళీ అంటే మొన్న 3 డేస్ కంటిన్యూస్గా అన్ని పార్క్స్, అన్ని స్కూల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు శ్రీరామనగర్ కాలనీకి వచ్చి, నెల్లూరు నగరంలో శ్రీరామనగర్ కాలనీకి వచ్చి ఈరోజు పార్క్ కూడా విజిట్ చేసి అలాగే అన్నీ కూడా చెప్పడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే గతంలో ఎన్టీఆర్ సుజలా ఫలకం అనేది ఉంది. ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో దాన్ని శిథిలావస్థలోకి తీసుకెళ్ళిపోయారు. ఈరోజు మళ్ళీ కూడా ఈరోజు వచ్చి నారాయణ గారు ప్రామిస్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ, ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, పేదలకి 2 రూపాయలకే మినరల్ వాటర్, 20 లీటర్ల మినరల్ వాటర్ ఇవ్వాలని చెప్పి అదొక బృహత్తరమైన కార్యక్రమం తీసుకొచ్చారు. అలాగే ఈరోజు పార్కులు కావచ్చు, పార్కులో జిమ్ ఎక్విప్మెంట్స్ కానీ, వాలీబాల్ కానీ, అలాగే షటిల్ కోర్ట్స్ కానీ, అలాగే ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో, అలాగే ట్రాక్, వాకింగ్ ట్రాక్ కానీ, పిల్లలకి ఆహ్లాదంగా ఆడుకునేదానికి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఈరోజు ఇస్తున్నారు. నిజంగా కూడా పిల్లల్లో ఆనందాన్ని చూస్తున్నాం. వాళ్ళు అలాగే ఆ పిల్లలు ఎప్పుడైతే ఆనందపడతారో తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఈరోజు బోడిగోడ తోట అక్కడ అరవపాలెం అని గతంలో ఉండేది. అక్కడ 251 హౌసెస్ని గతంలో మినిస్టర్గా ఉన్నప్పుడు పొంగూరు నారాయణ గారు వాళ్ళకి RW scheme కింద వాళ్ళకి పడార్పల్లి దగ్గర వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ప్లేస్ ఖాళీ అయిన వెంటనే సార్ దాని మీద దృష్టి పెట్టి చిల్డ్రన్స్ పార్క్ కన్నా బాగు చేయమని చెప్పి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. నిజంగా కూడా నెల్లూరు నగరాన్ని మన పొంగూరు నారాయణ గారు అభివృద్ధి చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కూడా ఎంత యాక్టివ్గా, ఇప్పుడు ఇక్కడ అయిపోగానే మళ్ళీ 7th డివిజన్కి వెళ్ళారు, మళ్ళీ అక్కడ కూడా ఏదో ఒక డెవలప్మెంట్స్లో నిమగ్నం అయిపోతున్నారు. ఖచ్చితంగా ఇంత, ఎందుకంటే మేము ఎమ్మెల్యేగా గెలిపించుకున్న దానికి ఎంత కష్టపడుతున్నారంటే అది నిజంగా ప్రజలందరూ కూడా, నగర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఆయన డెవలప్మెంట్ చూస్తే ఎవరు ఏ టీ అంగడిలో కానీ ఏ సెంటర్లో కానీ ఎక్కడ కూడా ఏంది ఇంత కష్టపడుతున్నారు పొంగూరు నారాయణ గారు, గతంలో ఎలా ఉన్నారో అంతకన్నా మెరుగ్గా పనిచేస్తున్నారని చెప్పి ప్రజలందరూ కూడా అంటున్నారు, నిజంగా హర్షిస్తున్నారు. నారాయణ అంటే ఒక డెవలప్మెంట్ అనేది మళ్ళీ ప్రజల్లోకి మెసేజ్ పోయింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సందర్భంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరికి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి స్వాగతం పలుకుతూ అలాగే అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఉగాది తెలుగు వాళ్ళకి ఉగాది శుభాకాంక్షలు, అలాగే ముస్లిం సోదరి సోదరీమణులకి రంజాన్ శుభాకాంక్షలు నగరం తరపున నగరాధ్యక్షుడిగా తెలియజేసుకుంటున్నాను.
జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.